హాయ్ అండి, Naa Vanta Ruchuluki స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను kothimeera tomato రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. ఇంక వీడియో స్టార్ట్ చేసేద్దాం.
ఫ్రెండ్స్, ఇక్కడ నేను kothimeera tomato రోటి పచ్చడికి నాటు కొత్తిమీర వచ్చేసి ఒక పెద్ద కట్ట, అలాగే మూడు వందల గ్రాముల వరకు నాటు టమాటాలను తీసుకున్నాను. తరువాత వీటిని శుభ్రంగా వాష్ చేసుకుని వీడియోలో చూపించిన విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
తరువాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ లైట్గా హీట్ అయిన తరువాత ఒక చిన్న టీ గ్లాసుతో సన్ఫ్లవర్ ఆయిల్ని తీసుకుని దీనిలో ముందుగా సగం వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తరువాత చితకొట్టుకున్న ఇరవై వెల్లుల్లి రెబ్బలను వేసుకుని వీటిని సిమ్లో కాసేపు వేగనివ్వాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా వేగిన తరువాత త్రీ టేబుల్ స్పూన్స్ పచ్చిమినపప్పుని వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా కాసేపు వేగనివ్వాలి. ఇవి కొద్దిగా వేగిన తరువాత ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని వేసుకోవాలి. ఇవి కూడా కొద్దిగా వేగిన తరువాత తుంచుకున్న ఇరవై ఎండుమిరపకాయలను వేసుకోవాలి. ఇప్పుడు వీటిని సిమ్లో మొత్తం అన్నిటిని బాగా వేగనివ్వాలి. ఈ విధంగా తాలింపు అంతా వేగిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మరొకసారి స్టవ్ ఆన్ చేసుకుని మిగిలిన ఆయిల్ వేసుకోవాలి. తరువాత కట్ చేసుకున్న టమాటాలను వేసుకుని ఈ టమాటాలలో వాటర్ పోయే వరకు కాసేపు వేగనివ్వాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఈ విధంగా టమాటా ముక్కలు కాసేపు మగ్గిన తరువాత మనం కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీరను వేసుకోవాలి.
ఇప్పుడు కొత్తిమీర టమాటాకి సరిపడా ఉప్పును వేసుకోవాలి.
ఒక చిన్న టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి.
వేసుకున్న తరువాత ఒకసారి అంతా బాగా కలుపుకుని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకుని బాగా మగ్గించుకోవాలి.
మధ్యలో ఒకసారి మూత తీసుకుని మాడిపోకుండా కలుపుకోవాలి. ఈ విధంగా టమాటాలు కొత్తిమీర బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారిన తరువాత పచ్చడిని చేసుకోవాలి.
పచ్చడిని రుబ్బుకోవడానికి ముందుగా రోలుని శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా పొడిగుడ్డతో తుడుచుకోవాలి. ఈ విధంగా పచ్చడికి ఎక్కడా చెమ్మ తగలకుండా చూసుకోవటం వలన ఈ పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నుంచి ఎనిమిది రోజుల వరకు పాడవకుండా ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇవి రెండు పూర్తిగా చల్లారిన తరువాత ఈ రోటిలో వేసుకుని పచ్చడిని చేసుకుందాం.
తరువాత రోటిలో ముందుగా వేయించుకున్న తాలింపు. ఫ్రెండ్స్, కొత్తిమీర టమాటా మగ్గించుకున్నప్పుడు ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ తాలింపుకి సరిపడా కళ్ళుప్పును వేసుకుని బాగా దంచుకోవాలి. మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా నలిగిన తరువాత మనం మగ్గించుకుని ఉంచుకున్న కొత్తిమీర టమాటాను వేసుకుని కాసేపు దంచుకుని తరువాత రాయితో రుబ్బుకోవాలి. ఫ్రెండ్స్, దీనికన్నా ముందు నాకు వేరొక ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. మీకు ఆ ఛానల్లో కంటెంట్ కూడా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను నెక్స్ట్ పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా పచ్చడి బాగా నలిగిన తరువాత ఒక బౌల్లోకి తీసుకోవాలి.
తరువాత అదే ప్యాన్లో ఒక పావు గ్లాసు గాను నూనెను వేసుకోవాలి.
ఈ kothimeera tomato రోటి పచ్చడి టేస్ట్ బాగుంటుంది అని గాను నూనెతో ఈ తాలింపు పెడుతున్నాను.
గాను నూనెతో తాలింపు పెడుతున్నాను. ఆయిల్ లైట్గా హీట్ అయిన తరువాత పావు స్పూన్ పచ్చిశనగపప్పు, పావు స్పూన్ మినపప్పును వేసుకుని వీటిని సిమ్లో కాసేపు వేగనివ్వాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక చిన్న టీ స్పూన్ జీలకర్ర మరియు ఒక చిన్న టీ స్పూన్ ఆవాలను వేసుకుని ఇప్పుడు వీటన్నిటిని బాగా వేగనివ్వాలి.
లైట్గా ఇంగువని కూడా వేసుకుని కాసేపు ఫ్రై అవనివ్వాలి.
మూడు ఎండుమిరపకాయలను తుంచుకుని వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తరువాత చివరిగా కరివేపాకుని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు అంతా బాగా వేగిన తరువాత మన రోటిలో రుబ్బుకున్న పచ్చడిని వేసుకుని కలుపుకోవాలి.
ఫ్రెండ్స్, ఈ పచ్చడిలో నేను వేసుకున్న ఎండుమిరపకాయలు, ఉప్పు, పులుపు అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయినవి.
అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే kothimeera tomato రోటి పచ్చడి రెడీ. ఫ్రెండ్స్, వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని ఈ kothimeera tomato రోటి పచ్చడిని వేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంది. మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి అయితే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.